మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం. దావీదు రాసిన కీర్తనా భాగం, దావీదు రాసిన యాత్ర కీర్తనా భాగం, కుటుంబ దీవెన కీర్తన అని కూడా అంటారు ప్రియులారా. 128వ కీర్తన, 128వ కీర్తన మొదటి నుంచి 6 వచనాలు ఉన్నాయి. వీటిల్లో ఈ రాత్రి కాల సమయంలో దేవుడు కొన్ని విషయాలు మనము నేర్చుకోవడానికి సిద్ధపడదాం, శ్రద్ధగా వినదాం. చూడండి, మొదటి వచనం,
యెహోవాయందు
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు.
నిశ్చయముగా నీవు చేతుల కష్టార్జితము అనుభవించదు. చాలు, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైన తండ్రి, ఇంతవరకు అయా నాయన పాటల ద్వారా మీరు మహిమ పొందారు. ప్రాంతాన్ని, గ్రామాన్ని మీరు ప్రేమించి ఈ రీతిగా జరిగిస్తున్న పరిచర్యను బట్టి స్తుతిస్తున్నాం. కూడి చేరిన బిడ్డలందరూ మీరు దర్శించండి. ఇంతవరకు నాయన పాటల ద్వారా మీరు మహిమ పొందారయ్యా. వాక్య సందేశం ద్వారాగా నాతోనూ మాతోనూ మీరే మాట్లాడి బలపరచమని, చదివిన వాక్య భాగమును చదవబోతున్న వాక్య భాగమును మీరే విరిచి వడ్డించి మమ్మల్ని బలపరచమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, దావీదు మహారాజు రాసిన ఈ యొక్క యాత్ర కీర్తన, దావీదు గారు రాసిన కీర్తన యాత్ర కీర్తన. దావీదు గారు దాదాపుగా ప్రియులారా 75 కీర్తనల ప్రకారం దాకా రాశారు. కొన్ని కీర్తనలేమో ఆసాపు గారు రాశారు, కొన్ని కీర్తనలు మోషే గారు రాశారు, కొన్ని కీర్తనలు ప్రియులు కోరాహు కుమారులు రాశారు, కొన్ని కీర్తనలకు ప్రియులరా దావీదు కొన్ని యాత్ర చేస్తూ రాశారు, కొంతమంది భక్తులు కూడా రాశారు. అయితే మనం చదివిన యొక్క కీర్తనా భాగం ఏంటంటే 128వ కీర్తనా భాగము, 128వ కుటుంబ కీర్తనా భాగం అని కూడా దీనికి పేరున్నది పిల్లరా. అయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలను యందు నడుచు వారందరూ ధన్యులంట. ఈ రాత్రి దేవుడు చెబుతున్న ఒక శుభ సందేశం ఏంటంటే, భయభక్తులు కలిగిన కుటుంబం యొక్క ఆశీర్వాదాలు ఏమేమి ఉంటాయి. దేవుడు మన కుటుంబాలన్నీ కూడా ఆనందకరంగాను, సంతోషకరముగాను, దీవెనకరముగాను, మేలుకరముగాను, సుఖ సంతోషాలతో మరి భూమి మీద మనుష్యులని ఆయన ఆశీర్వదించాలనే ఈ యొక్క లోకములో ప్రియులరా మానవుని సృష్టించి ఒంటరిగా ఉండటం మంచిది కాదని ప్రియులరా జతగా ఏర్పాటు చేసి కుటుంబంగా కట్టాడు. అయితే దేవుని చిత్తం ఏంటంటే ప్రియులరా, మన కుటుంబాలన్నీ ఆనందకరముగా ఆశీర్వాదకరంగా ఉండాలనేదే దేవుని యొక్క ఆ యొక్క ఆశ, ఉద్దేశం, చిత్తము ప్రియులరా. అయితే ఈ యొక్క 128వ కీర్తనా భాగము కుటుంబ దీవెనకు ఆశీర్వాదకరంగా ఈ కీర్తన భాగం అంటారు. దేవుని యందు ఎవరైతే భయము భక్తి కలిగి, భయం అంటే ఏమిటి, భక్తి అంటే ఏంటి ప్రియులరా? దేవుడంటే భయం ఉండాలి, దేవుడంటే శ్రద్ధ ఉండాలి. దేవుని సన్నిధన్నా, దేవుని ఆరాధనన్నా, దేవుని యొక్క స్థుతులన్నా, దేవునికి ప్రార్థనన్నా, దేవుని యొక్క సన్నిధానంలో కూర్చోవటం అన్నా కూడా పిల్లరా, ప్రతిదీ దేవుని విషయంలో మనము దేవుడు ఉన్నాడనియు ఆయన అంతటా చూస్తున్నాడనియు మనం ఏం చేయాలంటే పిల్లరా, భయము కలిగి అనుదినము అనుక్షణము మనము జీవించే వారముగా ఉండాలి. ఇదే దావీదుతో కొంతమంది జనులు అన్నారంట, బుద్ధిహీనులు అని దేవుడు వారికి పేరు పెట్టాడు. ఏమన్నారంటే దేవుడు లేడు అని తమ హృదయములో వారు తలంచుతున్నారు, అనుకుంటున్నారని దేవుడు కొంతమంది మాట్లాడుతూ వచ్చారు. అందుకే దేవుడు వారిని ఏమంటున్నాడంటే బుద్ధిహీనులు అని మాట్లాడుతున్నాడు. ఏమని? బుద్ధిహీనులు, దేవుడు లేడు అనుకున్న వారందరూ ఏమవుతారంట? వారు బుద్ధిహీనులు అవుతారు. కాబట్టి పిల్లరా, దేవుడు ఉన్నాడనియు ఆయన సమస్తము మన కొరకు దేవుడు చేసి ఉన్నాడని మనము నమ్మవలెను కదా అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే దేవుని యందు మనం భయము కలిగి అనుదినము అనుక్షణము కలిగి ఉండటమే కాదు కానీ పిల్లరా, రెండవదిగా మనం చేయవలసిన పని ఏంటంటే దేవుని యందు మనం భక్తి కలిగి కూడా ఉండాలి. ఓడ నాయకుడు పిల్లల నదిలో ఆ ప్రవేశం, మరి నదిలో మరి పడవ నడుపుతూ ఉన్నప్పుడు ఒక తెడ్డు రెండు తెడ్డులు తీసుకొని ముందుకు ఈ విధంగా అంటూ ఉంటేనే వాడు ఏం చేసిందంటే ముందుకెళితే వెనక్కి వెళ్ళిద్దా? ముందుకు వెళ్ళిద్ది ప్రియులరా. అంటే ఓడ నాయకుడు ఏ విధంగా అయితే పడవను ముందుకి ఈ విధంగా అంటూ ఉంటాడో, ముందుకు వెళుతూ ఉంటాడో, తన వెళ్ళవలసిన మార్గము, తన వెళ్ళవలసిన యొక్క ఆ ప్రియుల ఆ సమాధానమును, వెళ్ళవలసిన ప్రియుల ఆ యొక్క స్థలానికి నడిపించబడడానికి ఆస్కారంగా అవకాశముగా ఉంటుందో, ఏ విధంగా అయితే ముందుకు వెళతాడో మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ప్రియులరా, ఈ ఓడనే జీవితంలో కూడా దేవుని మీద మనకేముండాలి? భయము, భక్తి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ కుటుంబం అయితే భక్తి కలిగి, ఏ కుటుంబం అయితే భయము కలిగి జీవిస్తూ కొనసాగుతూ ఉంటారో వారి కుటుంబాన్నంట దేవుడు ఏం చేస్తానంటున్నాడు? వారి త్రోవల యందు, దేవుని త్రోవలో, దేవుని యొక్క మార్గములో నడుచు వారందరూ కూడా ఏమంటున్నాడు? వారు ఏమవుతారు? భూమి మీద ధన్యులవుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇదిగో ప్రియులారా, ఈ లోకములో మనకున్న బంధువులు, ఆత్మీయులకి, స్నేహితులకి మనకంటే ప్రియులారా ఎన్నో ఉన్నతమైన ఆస్తులు కలిగి ఉండవచ్చు, ఎన్నో మేడమెద్దలు కలిగి ఉండవచ్చు, ఎంతో గొప్ప సంపద ఉండొచ్చు, ఎన్నెన్నో మనకంటే ఉండవచ్చు. ప్రియులారా, ఈ లోకములో అవన్నీ ఏమైపోతాయి? ఒకానొక దినమున నశించిపోతాయి. ఆశీర్వాదము శాశ్వతమైనది కాదు ఈ లోకములో వచ్చేది ఏది కూడా. అదే దేవుడు చెబుతున్నాడు, ప్రసంగి అంటున్నాడు కదా, సూర్యుని కింద అంతా కూడా ఏమంటున్నాడు? వ్యర్థము, నశించిపోయింది ఇది. కనుక ప్రియులు, ఈ లోకములో అన్న వస్త్రాలు మనం కలిగి అంతకంటే ప్రాముఖ్యమైనదిగా దేవుని యందు భక్తులు కలిగిన కుటుంబమే ఈ లోకములో ప్రియులరా ధన్యులు. భూమి మీద ప్రియులరా దేవుడికి ఎవరిష్టలో తెలుసా? యెహోవాగా కలిగిన జనులు ధన్యులు. దేవునికి స్తోత్రం. భూమి మీద యెహోవాగా దేవుడుగా కలిగిన జనులు ధన్యులు, వారెంతో దేవునికి ఇష్టలు, వారెంతో దేవునికి శ్రేష్ఠులని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులరా. అందుకే ప్రియులరా దేవుడు చెబుతా ఉన్నాడు, మన కుటుంబాలు ఆనందకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలనేదే దేవుని యొక్క చిత్తము. రెండవ వచనంలో చూడండి, అక్కడ నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. హల్లెలూయా. చేతుల కష్టార్జితము అనుభవిస్తావు. ఎప్పుడు? మొదటిగా మనం ఏం చేశాం? ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఎక్కడ నడవాలి? కొంతమంది భయము భక్తి ఉంటుంది, మందిరానికి రారు. దేవుడు అంటే ఇష్టమే, సంఘం అంటే ఇష్టమే, పాటలు అంటే ఇష్టమే, ఆరాధన అంటే ఇష్టమే, ప్రియ వాక్యం అంటే ఇష్టమే, దేవుని ప్రార్థన అంటే ఇష్టమే. కానీ దేవుని మార్గంలో ఉంటారు. కానీ కొంతమంది పిల్లలు ఈ రోజుల్లో ఎవరు ఎక్కువయ్యారంటే మేలు భక్తులు ఎక్కువైపోయారు. ఎవరండి? మేలు భక్తులు. మేలు జరిగితేనే దేవుణ్ణి ఇష్టపడతారు, దేవుని మీదే ఆశపడతారు, దేవుణ్ణి కోరుకుంటారు, దేవుని మీదే భయము కలిగి భక్తి కలిగి ఆ మేలు జరిగేంతవరకు కొనసాగుతూ ఉంటారు. మేలు కలిగిన తర్వాత ఇదిగో పిల్లరా వాళ్ళు ఏమైపోతారంటే సంఘాన్ని వెళ్ళి విడిచి మర్చిపోతారు, సేవకుణ్ణి మర్చిపోతారు. ఇదిగో పిల్లరా అంతకంటే ప్రాముఖ్యమైనది దేవుణ్ణి కూడా మర్చిపోతారు. వీళ్ళు ఎవరంటే పిల్లరా మేలు భక్తులు. ఏ భక్తులు వీళ్ళు? మేలు భక్తులు. ఇంకొకళ్ళు కూడా ఉన్నారు పిల్లరా ఈ లోకంలో, వాళ్ళు ఎవరంటే స్వస్థతా భక్తులు. మా అర్థమవుతున్నాయా? ఏ భక్తులు వీళ్ళు? స్వస్థతా భక్తులు. అంటే రోగం వస్తే, బాధ వస్తే, ఇబ్బంది వస్తే, ఇదిగో పిల్లలు అది బాగోలేదు ఇది బాగోలేదని ఇదిగో పక్కనున్న ప్రార్థనకి వెళ్ళే విశ్వాసుకో, లేకపోతే సంఘానికో, చర్చికో, మందిరానికో, ప్రియులరా మరి సేవకులకో, సంఘానికో వచ్చి ప్రార్థన చేయించుకొని ఆ రోగం అంత తగ్గేంత వరకు దేవుణ్ణి ఏం చేస్తారంట?
భయం కలిగి భక్తి కలిగి ఎంతో ప్రేమగా ఉంటారు. రోగం తగ్గానే దేవుడు లేడు, దేవునికి స్తోత్రం, గీవుడు లేడు, దేవుడు లేడు, దయ్యం లేదు. వారి దేవుడు ఏంది? లెగవటం, వ్యాపారం చేసుకోవటం, లెగవటం, వ్యవసాయం చేసుకోవటం, లెగవటం, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళటం. దేవుడు లేడు, మందిరం లేదు. ఏమొచ్చినా వీళ్ళు ఎవరు? స్వస్థతా భక్తులు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
రెండు ఇంకొక భక్తులు రకాలు కూడా ఇప్పుడు చాలా సంఘాలు ఉన్నాయి. ఎవరంటే రుణాల భక్తులు. రుణాల భక్తులు అంటే ఆర్థిక రుణాలు, భయంకరమైన ఆర్థిక రుణాలు. ఇవన్నీ చూస్తే పిల్లల భక్తులు చాలా మనం పెట్టుకోవచ్చు. ఇదిగో తాగుడు భక్తులు, తాగుడు మానాలని చూడండి పిల్లల, వివాహ భక్తులు, ఇవన్నీ చాలా ఉన్నాయి. అంటే వీరు ఎలాంటి సందర్భాలలో దేవుని దగ్గరకు వచ్చి నమ్మకంగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నారో దేవుడు చూస్తున్నా దేవుడు. వీరు కాదు దేవుడు కావాల్సింది, పరలోక భక్తులు కావాలి. హల్లెలూయా. ఎవరు కావాలంట? పరలోక భక్తులు ఎలా ఉంటారు? ఇది ఈ రకంగా ఉంటారు, ఈ విధంగా ఉంటారు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మార్గములో వారు నడుస్తారు. ఆదివారమే నడవరు. చెప్పా కదా, మేలు భక్తులు ఎప్పుడు నడుస్తారు? మేలు జరిగేంతవరకే నడుస్తారు. చూడండి ప్రియులరా, స్వస్థతా భక్తులు ఎంతకాలం నడుస్తారు? రోగం తగ్గేంతవరకు నడుస్తారు. రుణాల భక్తులు రుణాలు పోయినాకే నడుస్తారు, తర్వాత నడవరిళ్ళు. కానీ పరలోక భక్తులు ఎలా ఉంటారంటే ప్రియులరా, నిజముగా నా కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి సర్వసృష్టికర్త, సర్వాంతర్యామి, నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి నా కొరకు పుట్టాడు. నా కొరకు ఏం చేశాడండి? శ్రమలను అనుభవించాడు, నా కొరకు ప్రాణం పెట్టాడు, నా కొరకు తిరిగి లేచాడు, నా కొరకు త్వరగా రాబోతున్నాడు, నన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడనుకునే వారే దేవునికి పరలోక భక్తులు. హల్లెలూయా. అంతే రెండో వచనంలో చెబుతున్నాడు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవిస్తావు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మార్గమును ఇదిగో నువ్వు నడుస్తూ ఉంటావో, మొట్టమొదటికి ఇచ్చే ఆశీర్వాదం ఏంటంటే పిల్లరా, నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు. కొంతమంది చూడండి ఎంతో సంపాదిస్తారు, కానీ పాస్టర్ గారండి ఇదిగో మా నాన్న బాగా సంపాదించాడండి, చివరికి చిల్లి కావలేదండి, మొత్తం అమ్మాడు. అవునా? మా తాత చాలా సంపాదించాడు కానీ మాకేమీ లేదండి అంటారు. ఇదిగో ప్రియరా, చాలా సాక్ష్యాలు ఒక్కొక్కరు కలిగితే ఆ చరిత్రలు చరిత్రలు గంటలు గంటలే చెబుతారు ఆస్తుల విషయాల్లో. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రియరా, వారి త్రోవలు ఎందుకు పోయినాయి? వారి యొక్క చెడు త్రోవల వలన, వారు చేసే లోపాల వలన, వారు చేసే ప్రతి విధమైన ప్రియుల దుర్బోధల వలన, వారు నడుస్తున్న దుర్ప్రవర్తన వలన కూడా ప్రియులరా, వారు చేతులు కష్టార్జితం వారు అనుభవించకుండా దుర్వినియోగం అయిపోతుంది. ఇదిగో దేవుని మార్గములో దేవుని భయభక్తులు కలిగి, దేవుని మీద భయభక్తులు కలిగి జీవిస్తే వారి చేతులు కష్టార్జితం అంట అనుభవిస్తారు. హల్లెలూయా. చూడండి ప్రియులరా, ఇదే దావీదు మహారాజు అంటున్నాడు. 58వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే, 58వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే ప్రియులరా చూడండి, దావీదు రాసిన కీర్తన భాగం 58వ అధ్యాయం 11వ వచనంలో ఉంటుంది. చూడండి ఆ మాట దేవుడు ఖచ్చితంగా.
కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో నున్నాడనియు మనుషులు ఒప్పుకొందురు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగు చేస్తాడు. నీవు ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తావో, ఆయన త్రోవలో వస్తావో, ఆయన మీద నిలబడతావో, ఆయన మీద ఆధారపడతావో, ఆయనకి ప్రార్థన చేస్తావో, నిత్యము దేవుని సన్నిధిలో దేవుని సేవకులతో సంఘముతో నువ్వు కొనసాగుతూ ఉంటావో, దేవుడు అంటున్నాడు కదా, నిశ్చయముగా నిన్ను నీతిమంతునిగా మార్చి నీవు చేయనిదంతయు నీతిమంతులకు ఫలము కలుగు చేస్తాడు. నిశ్చయముగా అంటే ఖచ్చితంగా నువ్వు ఇవన్నీ చేయగలిగితే ప్రియులారా, అవన్నీ మనం చేయడానికి మనం ఇష్టపడి చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు చేసేదంతా కూడా ఆయన సమకూరుస్తాడు. హల్లెలూయా. నీతిమంతులకు కలిగినదంతయు ఆయన ఖచ్చితంగా ఫలం అనుగ్రహిస్తాడు. నువ్వు కోరుకున్నది కోరికలు తలంచిన వాంఛలు ఆయన తీరుస్తాడు. చూడండి ప్రియులారా, ఇదే దావీదు మొదటి కీర్తన 3వ వచనం అంటాడు, ఆయన నువ్వు చేయనిదంతయు సఫలమగును, నీతిమంతులు చేయనంతయు సఫలమగును.
సఫలమగును.
కీర్తన 1:3 చూడండి.
అతడు నీటి కాలువల
అతను నీటి కాలువను ఎవరు నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును.
ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు అతడు చేయనిదంతయు సఫలమగును.
అతడు చేయునదంతయు సఫలమగును. ఎప్పుడు సఫలమవుతాయి? యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించి ఆయన త్రోవల యందు ఆయన మార్గములో మనము నడచినప్పుడు. హల్లెలూయా. చూడండి ప్రియులరా, నిశ్చయముగా చేతులు కష్టార్జితం అనుభవించాలంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడవాలి. హల్లెలూయా. రెండవది చూద్దాం ప్రియులరా, ఆ కీర్తన 128 2వ వచనంలోనే చూడండి, ఇక్కడికే చూద్దాం. నిశ్చయముగా నీవు చేతుల కష్టార్జితం అనుభవించదువు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. హల్లెలూయా. రెండవదిగా ప్రియులరా, కష్టార్జితాన్ని అనుభవిస్తావు. రెండవదిగా ప్రియులరా, మేలు అనుభవిస్తావు. క్షేమము మేలు నీవు చూస్తావు. ఎప్పుడు? భయభక్తులు కలిగి మనము జీవించినప్పుడు. అది మనం చేతవ్వాలి.
ఎప్పుడైతే మనం దేవుని మార్గములో కొనసాగుతూ దేవుని మీద ఆధారపడుతూ కొనసాగుతూ ఉంటామేమో, నిశ్చయముగా నువ్వు చేసే ప్రతి ఒక్క కష్టానికి నువ్వు ప్రతిఫలం పొందుకుంటావు. రెండవదిగా ప్రియులరా, నువ్వు క్షేమంగా ఉంటావు. ఏ కీడు నీకు దరి చేరదు, ఏ అపాయము నీ యొద్దకు రాదు. యెహోవా యందు భయభక్తుల వారి యందు వారి ఆయన దూత కావలి ఉండి
వారిని రక్షించును.
వారిని రక్షించును. చూడండి, ఏ కీడు ఏ ప్రమాదం చూడండి, బయటికి వెళ్ళిన వాళ్ళు లోపలికి వస్తారనే మరి గ్యారంటీ ప్రియులరా ఇప్పుడు ఉందా? లేదు ప్రియులరా. ఏ క్షణంలో ఏది జరుగునో తెలియని పరిస్థితుల్లో, అపాయకరమైన దినములలో, దుర్దినములలో, చెడ్డ దినాలలో మనం ఉండి ఉన్నాం ప్రియులరా. కనుకనే దేవుడు అంటున్నాడు, నీకు మేలు కలుగుతుంది, క్షేమం ఉంటుంది ప్రియులరా. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి నీవు ఆయన సంరక్షణలో, ఆయన దృష్టిలో నిలుస్తూ కొనసాగుతూ ఉంటావో, ఉండిన నీకు ఆయన నీ కష్టార్జితాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. రెండవది, నీకు క్షేమాన్ని కలుగు చేస్తాడు ప్రియులరా. చూడండి, మూడవదిగా చూద్దాం. ఆ మూడవ వచనం, 128 మూడవ వచనం.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు.
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు.
యెహోవా యందు భక్తుల వారు ఇలాగూ ఆశీర్వదించబడు.
ఆశీర్వదింపబడు
కుటుంబం అంటే ఎవరు? భార్య, భర్త, పిల్లలు.
పిల్లలు
వీళ్ళని ఏమంటారండి?
కుటుంబం.
కుటుంబం అంటారు. 4 మెంబర్స్, లేకపోతే ముగ్గురు పుడితే ముగ్గురు, నలుగురు పుడితే ఎంతమంది అవుతారు? ఆరుగురు అవుతారు. కనుక పిల్లరా, మరి కుటుంబం భార్య, భర్త, ఇంక పిల్లలు ఎంతమంది అయితే అంతమంది కుటుంబం. ఈ కుటుంబంలో పిల్లరా కష్టార్జితం భార్యని దీవిస్తాడు, భర్తను దీవిస్తాడు, అలాగనే పిల్లలను కూడా ఆయన దీవించడానికి ఇష్టపడుతాడు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు పళ్ళ చుట్టూ నీ పిల్లలు ఒలీవా మొక్కలు. అంటే ఎదిగే వాక్యములో, విశ్వాసములో, ప్రార్థనలో, చదువులో, దేవుల్లో, జ్ఞానములో, వివేకములో, సామర్థ్యతలో, అన్ని విషయాల్లో దేవుని దయలో, నీ దయలో, ఇదిగో ప్రియులరా తల్లిదండ్రుల దయలో ఆయన అతను ప్రియులరా వారు ఒలీవా మొక్కల వలె ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా నీకు మంచి పేరు ఖ్యాతి తెచ్చేవారిగా దేవుడు వారిని ఏం చేస్తాడంటున్నాడు? దీవిస్తానంటున్నాడు, ఆశీర్వదిస్తానంటున్నాడు. ఎవరి పిల్లలు ఆశీర్వాదకరంగా ఉంటారు అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యొక్క త్రోవలో నడిచే వారి కుటుంబానికి కలిగే ఆశీర్వాదాలు ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా కష్టార్జితం అనుభవిస్తావు, రెండవదిగా క్షేమాన్ని చూస్తావు, మూడవదిగా నీ భార్య పిల్లలను ఆయన దీవిస్తాడు. ప్రియులారా చూడండి, 5వ వచనం, సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలమంతు యెరూషలేముకు క్షేమము కలుగుట చూచెదవు.
నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు.
సియోనిలో నుండి దేవుడు దీవిస్తాడు. మానవుని యొక్క దీవెన కాదు కానీ ప్రియులారా, దేవుని యొక్క దీవెన మనకు కావాలి. మానవుడి దీవెన ఎంతవరకు ఉంటుంది? ఏదైనా అవకాశం ఉంటే ఒక 100 రూపాయలు ఇస్తారు, లేకపోతే ఒక 500, ఒక 1000 రూపాయలు ఎంతో కొంత ప్రియులారా ఎంతో మాట సహాయం చేస్తారు. వారు సహాయం చేసి మరలా ఏం చేస్తారంటే కోరుకుంటారు ప్రియులారా. అయితే దేవుడిచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే పరలోకములో నుంచి ఆశీర్వాదం ప్రియులారా, నిత్యము శాశ్వతమైన ఆశీర్వాదం. మాసిపోయే ఆశీర్వాదం కాదు, తొలగిపోయే ఆశీర్వాదం కాదు, కరిగిపోయే ఆశీర్వాదం కాదు, ఇదిగో 10 రోజులు, 2 రోజులు, 20 రోజులు, నెల ఉండే ఆశీర్వాదం కాదు, క్రిస్మస్ ఆశీర్వాదం కాదు ప్రియులారా, ఇదిగో పండగలకు వచ్చే ఆశీర్వాదం కాదు, నిత్యము ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిత్యము ఆశీర్వాదం. చూడండి నాలుగవదిగా చూడండి, నాలుగవ వచనములు అంటున్నాడు, యెహోవా యందు భయభక్తుల వారిని గలవాడు ఎలాగో ఆశీర్వదించబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించు, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట నీవు చూచెదవు, నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు.
సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. క్షేమము కలుగుట చూచెదవు.
హల్లెలూయా. పిల్లల పిల్లలు చూస్తావు. చూడండి, ఈ పిల్లల పిల్లల్ని ఆడ చూస్తారు? ఇవాళ 20కే స్తోత్రం, అన్ని రోగాలు, 40కి టపా చనిపోవడమే. దేవుని స్తోత్రం. చూడండి, మనిషి ఆయుష్ తగ్గిపోయింది. మనిషి ఆయుష్ ఏమైపోయిందంట? మొదటి మానవుడు 900 ఎన్ని సంవత్సరాలు? మొదటి మానవుడు ఆదాము 930 ఏళ్ళు బ్రతికాడు. ఎన్నేళ్ళమ్మా? 930 ఏళ్ళు బ్రతికాడు. ఇప్పుడు ఎవరైనా బతుకుతున్నారట? 900 రోజులు కూడా బతకట్లా. దేవునికి స్తోత్రం కలుగును గాక. 900 రోజులు కూడా బతుకుతామో లేదో కూడా తెలియదు. మనిషి ఆవిరి, మనిషి యొక్క జీవితం ఎలాంటిదంటే ప్రియులరా, వాడిపోయే పువ్వు లాంటిది, గడ్డి లాంటిది ప్రియులరా, బుడగ లాంటిది, ఆవిరి వంటిది.
పువ్వుల గడ్డి.
చూడండి ప్రియులరా, అటువంటి ఈ యొక్క ఆవిరి కొరకు, ఈ యొక్క ఆత్మ కొరకు ప్రియులరా చాలామంది నాకు ఆ బలం ఉంది, ఈ బలం ఉంది, ఆస్తి అది ఇది అది ఇది అని ప్రియులరా ఈ రోజుల్లో చాలామంది ఎర్రవీకుతున్నారు. ఏమి లేడని, దేవుడు లేడని. దేవుడు లేడంటే మొన్న ఒక ఆయన అంటున్నాడు ప్రియులరా, దేవుడు ఏడున్నాడు పాస్టర్ గారు, దేవుడు ఏడున్నాడంటే నాకు ధనంలోనే ఉన్నాడు అన్నాడు, ఆస్తిలోనే ఉన్నాడు. 10 ఎకరాల పొలం ఉందండి, ఆస్తి ఉందండి, 3 అపార్ట్మెంట్లు ఉన్నాయండి, ఇవన్నీ అంటున్నాడు ప్రియులారా. 3 రోజులు 4 వాంతులు అయితే ఏడుంటాడైనా?
ఏయా ఏడుంటాడు? మంచంలో ఉంటాడు. తర్వాత ఏడుంటాడు? మట్టి కింద ఉంటాడు, లేకపోతే కాలుతారు ప్రియులరా. అంటే చూడండి, మనిషి యొక్క ఏ విధమైన ఈ రోజుల్లో ప్రియుల దుర్మార్గత ఎక్కువైపోయింది, పాపం విస్తరించింది, అనేకులలో అక్రమం విస్తరించడం చేత ఏమవుతుందంటే ప్రేమ చల్లారిపోతూ ఉంది.
చల్లారి
అందుకే పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు వారు కుటుంబాలను ఆశీర్వదించటానికే ప్రియులరా, ఇదిగో కష్టార్జితం దుర్వినియోగం అవకటం కోసం, ఇదిగో ప్రియులరా చేసినదంతయు ఇదిగో వ్యర్థముగా పోకుండా ఉండటం కోసం ప్రియులరా, ఇదిగో మేలు లేకుండా, క్షేమము లేకుండా, ఐక్యత లేకుండా ఉంటున్న వారి కొరకు దేవుడు ఈ లోకానికి ప్రియులరా మానవునికి కావాల్సింది అంతటిని కూడా ఆయన సృష్టించి, మానవుణ్ణి సృష్టించి ప్రియులరా ఈ లోకములో ఆయన మానవుడు తొలగిపోయిన మార్గం, మానవుడు ఏమైపోయాడు? మార్గాన్ని తొలగిపోయాడు.
తొలగిపోయి
మార్గాన్ని తొలగిపోయాడని, పాపములో పడిపోయాడని ప్రియులరా మానవుని కొరకు యేసుక్రీస్తు వారు వేవేల దూతలతో ఆరాధించబడుతున్న యేసయ్య ఈ లోకానికి పరమును విడిచి భువికొచ్చి ఇదిగో ప్రియులరా నీ కొరకు నా కొరకు ఎలాగ పుట్టాడండి? పాప శరీరాకారం. ఏ శరీరం అది?
పాప శరీరం.
పాప శరీరాకారం, మట్టి శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి ప్రియులరా చల్లగాలిలో చాటు లేక పశుశాలలో ఆయన ప్రియులరా ఆయన కంపులో భయంకరమైన ప్రియులరా ఆ పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారు ఈ లోకరు నీ కొరకు నా కొరకు ఆయన పుట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పుట్టింది నీ కొరకే. అది నీవు గుర్తెరగాలి, అది నీవు ఆలోచన చేయాలి ప్రియులరా. పుట్టి 33.5 సంవత్సరాలు ఈ లోకములో ఆయన యేసుక్రీస్తు వారు మానవునిగా ఈ లోకానికి ఆయన జీవించాడు ప్రియులరా. మనవలే తిన్నాడు, మనవలే తాగాడు, మనవలే ప్రియులరా ఎలాగ కష్టాలు వస్తే ఎదుర్కోవాలో, ఎలాగ సమస్యలు వస్తే ఎదుర్కోవాలో, అవమానాలు వస్తే ఎలా ఎదుర్కోవాలో, ఎలాగా నిందలు వస్తే ఎదుర్కోవాలో, ఎలాగ రోగాలు వస్తే ఎలాగ ఎదుర్కోవాలో అన్నిటినీ ఆయన ఈ లోకములో చూచాడు, భరించాడు. ఆయన నీ కొరకు నా కొరకు ప్రియుల 30 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు అనేకమైన అద్భుతాలు చేశాడు, ఆశ్చర్య కార్యాలు చేశాడు, సూచక క్రియలు చేశాడు, స్వస్థత కార్యాలు చేశాడు, అనేకమైన గొప్ప కార్యాలు ఆయన చేసి ప్రియుల సువార్తను ప్రకటించి ఇదిగో ఈ విధంగా బతకండి, ఈ విధంగా ఉండండి, ఇదిగో నరకం ఉంది, పరలోకం ఉంది, దుష్టుడు సాతాను ఈ విధంగా కుటుంబాలను పాడు చేస్తాడని ప్రియులరా ఇదిగో మాట్లాడుతూ దేవుడు సువార్త ప్రకటిస్తూ అనేకులు బలపరుస్తూ ప్రియులరా మన కొరకు, నీ కొరకు, నా కొరకు యేసుక్రీస్తు వారు ఇదిగో దేవుడు వద్దన్నవారు, దేవుడు వద్దు, ఇదిగో మాకు ఎవరికి సెలవేయాలి?
ఇది మర్చిపోయారా? బరబ్బాను దొంగను విడిచిపెట్టండి, యేసుకు సిలువ వేయండి అన్నప్పుడు ఆ యొక్క భయంకరమైన సిలువను ఆయన మోసి శ్రమలు అనుభవించాడు నీ కోసం నా కోసం. శ్రమలు అనుభవించిన యేసయ్య నీ కొరకు నా కొరకు 33.5 సంవత్సరాలు జీవించి 39 కొరడాల దెబ్బలు ఆయన కొట్టబడ్డాడు. నాగలి చాలవలే ఆయన శరీరం ఏమైపోయిందండి? దున్నబడింది ప్రియుల, ఉమ్మి వేయబడ్డాడు ప్రియుల. భయంకరమైన శ్రమలు అనుభవించి గాయపరచబడ్డాడు. గాయాల తర్వాత ఏమొస్తాయి? రక్తము కారితే చివరి నీటి రక్త బొట్టు వరకు ఆయన నీ కొరకు నా కొరకు కార్చాడు భూమి మీద. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి దేవుడు ఎవరైనా ఉన్నారా? లేరు. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు నీ కొరకు నా కొరకు రక్తము కార్చి ఆయన మరణమును చవి చూశాడు, మరణమును చవి చూశాడు. పాపాన్ని, లోకాన్ని, సాతాన్ని జయించి మరణపు ముళ్ళును విరిచి పునరుద్ధానుడుగా పరిశుద్ధాత్ముడు ఈ లోకములో నుంచి ఆయన పునరుద్ధానుడై సజీవుడుగా ఈ లోకంలో నుంచి పరలోక రాజ్యానికి ఎత్తబడ్డాడు. హల్లెలూయా. నీ కొరకు నా కొరకు ప్రభు అయిన యేసు క్రీస్తు నీ కొరకు నా కొరకు స్థలమును సిద్ధపరిచి, మార్గమును సిద్ధపరిచి, నీ కొరకు నా కొరకు ఆదరణకర్తగా పరిశుద్ధాత్మ దేవుడుగా ఏలయనగా నా నామం పేరిట ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి ఉంటారో వారి మధ్య ఆయన సంచరిస్తూ, మన మధ్య సంచరిస్తూ వాక్య స్వరూపిగా మన దగ్గర ఆయన జరిగిస్తూ నడిపిస్తూ మన కుటుంబాలను దీవించి సియోనులో నుండి మనల్ని ఆశీర్వదించాలని, ఆయన మనకు సమాధానం ఇవ్వాలని దేవుడు మనల్ని కోరుకుంటా ఉన్నాడు.
Mr. Paul, please pick up the phone.
మనము భయభక్తులు కలిగి జీవిద్దాం, ఆయన సన్నిధానంలో ఆయన మార్గములో కొనసాగుదాం. దేవుడిటి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ముగింపు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, కృపా.